అన్యాయం జరిగింది ఏందనేది మాట్లాడు లైవ్లో.
గొడవ జరిగింది. ఒక డ్రైవర్కి మాకు గొడవ జరిగింది. ఆ గొడవ ఏమైంది, ఇద్దరిని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టాం. ఇద్దరు ఎస్ఐ గారు ఉండి ఒక నెల ఇద్దరిని పరిష్కరించండి అన్నాడు. పరిష్కరించేసాం, ఒక నెల పరిష్కరించేసాం. పరిష్కరించిన అయిపోయినాక మళ్ళా ఒక నెల తర్వాత ఇంకొక అతను వచ్చి పెట్టుకున్నాడు. మమ్మల్ని అడిగితే ఎస్ఐ గారిని అడిగి పెట్టుకోండి అన్న. అతను కూడా వచ్చాడు. అతను కూడా చెప్పాము, ఎస్ఐ గారిని అడిగి వచ్చి పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదన్నాం. మేము పెట్టేది పెట్టేది అన్నాం. ఎస్ఐ గారిని అడగకుండా మీరు పెట్టబాకండి అని చెప్పాం. అది జరిగింది. అది జరిగిన కాడి నుంచి ఇంకా ఆఫీసర్లకు ఏం చేస్తున్నాడు, మా మీద ఓన్ బళ్ళు తిప్పుతున్నాడు, పబ్లిక్ బళ్ళు తిప్పుతున్నారు, గ్యాస్ బళ్ళు తిప్పుతున్నారు. వీళ్ళందరినీ ఎంఆర్ఓకి, ఆర్డీఓ గారికి, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి కేసులు పెడతా ఉన్నాడు. కేసులు పెడతా వాళ్ళేమో తప్పించుకోలేరు కదా, ఆఫీసర్లు కదా వాళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళ డ్యూటీ ప్రకారం కేసులు రాస్తున్నారు, వెళ్తున్నారు. దాని ఒక్క మనిషిని ఎవరు ఖండించలేకపోతున్నారు. ఒక్కడి వల్ల ఒకటి 40 100 కుటుంబాలు ఒక్కడి వల్ల సఫర్ అయ్యారు.
అదొక మెంటాలిటీకి ఇంకా ఇదే పని.
అతని మెంటలు, వాడికి మెంటలు, ఆ మెంటల్కి
ఇంకా అదొక మెంటాలిటీకి ఇదే పని. అర్జీలు అర్జీల మీద అర్జీలు.
సరే, ఇప్పుడు మీరేం చేయబోతారు?
అర్జీల మీద అర్జీలు.
ఇప్పుడు మీకు మీరు ధర్నాలా ఏం
మేమేం
నిన్న కాక మొన్న 9 బండ్లు కేసు రాసిపోయారు.
చేయబోతారు? ఏం చేయబోతారు?
చేస్తామండి?
ఏది బండ్లు ఓన్లీ స్టాండ్లో ఆపినందుకే.
ఒకని ఇప్పుడు వస్తే వాళ్ళ అబ్బా దింగుతాకు వచ్చేదను మామూలు బూతులు, అమ్మ నా బూతులు తిడుతున్నాడు, ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు. మేమేం తిట్టలేము కదా, మా చేయి చేసుకోలేము.
ఎట్లా ఆ పక్కన చేయి చేసుకోలేదు. ఎందుకంటే నిద్ర లేసి ఒకరినొకరు చేసుకోవాలి.
కొడితే కత్తి తీసుకొని వచ్చి పొడుస్తా ఉంటాడు, బ్లేడ్ ఒకటి చెబుతూ ఎప్పుడు కోస్తా అంటాడు.
అందరూ ఒక ఇక్కడ ఉండాలి. బ్లేడ్ ఒకటి జోలు పెట్టుకొని కోస్తా కొద్దిగా అందరూ.
మనమేం చేయలేము.
సరే.